ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. ప్రతి నాయకుడు బాధ్యత ప్రదం చేసి కోరుతున్నాం. మరీ మరీ మిక్కిలి నాయకులకి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన బాధ్యత నాయకుల భుజస్కంధాల మీద ఉంది. కోవూరులో జరిగిన విధంగా కాకుండా కొడవలూరులో ప్రత్యేకంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి కోరుతున్నాం.
నాయకులకు మనవి, కనీ విని ఎరుగని రీతిలో ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మహిళల్ని కించపరిచిన సందర్భంగా ఈరోజు కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కనీ విని రీతిలో రాష్ట్రాధికారులు చేయండి. దయచేసి ఏ ఊరికి ఆ ఊరు నాయకులందరూ కూడా మీ మీ గ్రామాల నుంచి వచ్చిన మహిళల్ని లైన్లో నిలబెట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరొక 5 నిమిషాల్లో ఈ కార్యక్రమం.
పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్.
దయచేసి ఆడవాళ్ళందరూ
మహిళలందరూ ర్యాలీలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అందుకని ఉన్నారు.
మమ్మల్ని ఎక్కువ ముందు పోవాలని చూస్తున్నావు నువ్వు.
లైవ్ లేదా డీజే ఎక్కకూడదా? లైవ్ ఛానల్స్ ఉంటే డీజే ఎక్కేయండి, కొంచెం వెనక్కి రమ్మంటే డీజేని.
శిక్షించాలి అన్నానమ్మా. సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్న కుమార్ రెడ్డిను, సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్నను శిక్షించాలి. సభ్య సమాజం అవమానించిన ప్రసన్నకు పుట్టుకతులు. Down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy, Jaganmohan Reddy. సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్నను, సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్నను అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం. ఆడవారిని అవమానించిన ప్రసన్నకు, ఆడవారిని అవమానించిన ప్రసన్నకు పుట్టుకతులు ఉండవు. ఆడవారి అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం, అరాచకానికి అక్షర రూపం. సభ్య సమాజ వ్యక్తిగత ఆరోపణలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిను down down Prasanna Kumar Reddy, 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 అభివృద్ధికి నిలువెత్తు రూపం ప్రశాంతమ్మ. Justice. We want, we want, we want, we want, we want. సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్న కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే. దయచేసి మహిళలకి మన ఓపట్టంలో నాయకులందరూ మహిళలు అడ్డం వస్తున్నారు. దయచేసి మహిళలకు అడ్డం ఇచ్చి మనం పక్కకు పోదాం, వాళ్ళు ఫోకస్ చేస్తాం. Down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy, down down YSR Congress party, down down YSR Congress party, down down YSR Congress party, down down YSR Congress party. ఖబర్దార్ వైసీపీ నాయకులారా, దమ్ముంటే కాసుకొని ఖబర్దార్ నాకు వైసీపీ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్. దేనికైనా సిద్ధం కాసుకోండి వైసీపీ నాయకులారా. సభ్య సమాజం తలదించుకునే ప్రవర్తించిన ప్రసన్నను డౌన్ డౌన్ ప్రసన్న కుమార్ రెడ్డి. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం. ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గోండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గోండాలారా. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. మా క్యాండిల్ వెలిగిందమ్మా. దయచేసి ఆడవాళ్ళు ముందుకు రండి, మగవాళ్ళు పక్క తప్పుకోండి. ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే, ప్రశాంతమ్మపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే, ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే. ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గోండాలారా. అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే. We want, we want, we want. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. బాబు
కొంచెం వెనక్కి.
వ్యాన్ కొద్దిగా
చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయి. అందుకని భారీ ర్యాలీ రాజుపాలెంలో చేశాము. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు. మాకు చేసిన వైసీపీలో అన్యాయం ఇంతకంటే ఎక్కువే చేశారు. దానికి సాక్ష్యం మేమేను. పిల్లలతో సహా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాము. రాత్రుల్లో కూడా మమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా బిడ్డల్ని, చిన్న బిడ్డ 1 సంవత్సరం కాని బిడ్డని, 9వ తరగతి చదువుతున్న బిడ్డని ఊరు వదిలిపెట్టి తరిమి తరిమి తరిమేశారు మమ్మల్ని. ఈ ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదని ఆ పోలీస్ స్టేషన్ కి పొద్దున్నే మా ఆయన 6 గంటలప్పుడు నెల్లూరుకి వెళ్తుంటే పోలీస్ స్టేషన్ కి ఆటోలో తీసుకొని వెళ్ళి రౌడీలు అరెస్ట్ చేసి రాత్రి 9 గంటల దాకా కడుపుతో ఉన్న 8 నెలల ఆడబిడ్డని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే కానీ మా ఆయన్ని చూపించలేదు ఆ రోజు. ఈ రోజు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? ఈ రోజు అన్యాయం అంటున్నారు. ఆ రోజు అన్యాయం కాదా? ఆ రోజు చేసిన అన్యాయాలు ఈ రోజు గుర్తుకొస్తున్నాయా మీకు? ఆ రోజు చేసిన అన్యాయం మీరు ఈ రోజు అనుభవిస్తున్నారు. మీ ఇంటి మీద చేసిన దాడి అంటున్నారే, మా ఇళ్ళ మీద చేసిన దాడి ఏంది? అది అన్యాయం కాదా? వాటర్ ప్లాంట్ పగలగొట్టారు. రాత్రిపూట ఇంటికి వచ్చి ఆడవాళ్ళు ఉన్నారని కూడా లేకుండా అమానుషంగా ప్రవర్తించి ఇళ్లలో నుంచి బిడ్డలతో సహా తరిమేశారు. అది అన్యాయం కాదా? అది అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదా? ఇప్పుడు జరిగింది అన్యాయమా? ఇప్పుడు మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేయడం అన్యాయం కాదా? అది అడుగుతుంటే తప్ప. ఈ రోజు ప్రశాంత్ రెడ్డి మీద గారి చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయని మహిళలంతా ధ్వజమెత్తుతున్నారు.
ఈరోజు రాజుపాలెంలో ఇటువంటి ర్యాలీ జరగటానికి అందరూ మహిళలు ముందుకొచ్చి ఇంత కార్యక్రమం చేయడానికి ఈ రోజు ముఖ్య కారణం ఏంటంటే, ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళని కూడా చూడకుండా, ఒక ఎమ్మెల్యే గారు కాదు, ఒక ఎమ్మెల్యే గారు అని కాదు, సాటి మహిళగా కూడా ఒక వాళ్ళ ఇంట్లో ఒక తల్లి, అతనికి జన్మనిచ్చింది తల్లే, భార్య ఒక ఆడదే, కన్న బిడ్డ ఒక ఆడదే అని గుర్తు కూడా లేకుండా రాజకీయంగా ఎదిరించాలి అనుకుంటే ఎదిరించాలి. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. తనని ప్రశాంతమ్మని ఏమీ అనలేక, చేయలేక, ఆమె చేసే అభివృద్ధి చూడలేక ఈ రకంగా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దారుణమైన కాండం. ఈ రాజకీయ చరిత్రలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు జరుగుండదు. ఇటువంటి ఇక మీదట కూడా జరగకూడదని కోరుకుంటా ఉన్నాము. మీరు మాట్లాడాలనుకుంటే రాజకీయంగా మీరు చేసిన అక్రమాలు, గ్రావెల్స్ కానీ, ఇసుక మాఫియా కానీ ఇవన్నీ ఉంటే మేడం ఏమన్నా చేస్తుంటే మాట్లాడండి, తప్పులేదు. అంతేగాని మన ఇంట్లో కూడా పర్సనల్ విషయాలు ఉంటాయి, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు. ఒక మహిళగా ఆవిడ ఆ రకంగా మాట్లాడటం చాలా దారుణమైన కాండ. ఇటువంటి సభ్య సమాజంలో ఇటువంటి ఒక మహిళని, ఒక ఎమ్మెల్యే అని కాదు, సాటి మహిళగా, మహిళలో ఈ రోజు వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి ఎదురుగా అనకపోయినా చాలా తప్పు, ఇంత దారుణం, ఇంతవరకు ఎవరిని ఏ మహిళలు కూడా మాట్లాడలేదు, చేయలేదని ప్రతి ఒక్కళ్ళు ఖండిస్తున్నారు. ఈ రోజు భారతమ్మను ఆ రోజు అన్నారని టీడీపీ ఆఫీస్కి వచ్చి పగలగొట్టారని చెప్తున్నారు. బీపీలు వచ్చినాయి పగలగొట్టారని, ఓకే ఒప్పుకుంటాం. ఒక మహిళను అన్న రోజు ఖచ్చితంగా ఎవరికైనా బీపీలు వస్తాయి. మరి ప్రశాంతమ్మ ఏ అందరికి మంచిగా చేస్తుంది, ఎవరికి బాగలేదన్నా ఎవరికి వచ్చి సాయం అని అడిగితే లేదు అని పంపించింది లేదు. మరి వాళ్ళకి అటువంటి ఆ ప్రశాంతమ్మని అన్నట్టు అంటే ఇక్కడ మహిళలకి ఐబీపీలు రావా చెప్పండి? అంతేగాని ఇటువంటి పర్సనల్ విషయాలను తీసుకొచ్చి అన్న ప్రసన్న అన్న ఒకటే చెప్తున్నా, అనిల్ అన్న మీకు కూడా ఒకటే చెప్తున్నా నేను, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, ఆలోచించుకొని ఇవి ఏమైనా పొలిటికల్ గా ఉంటే అక్రమాలు దౌర్జన్యాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాట్లాడండి, నిలదీయండి, తప్పలేదు. అంతేగాని మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మన కన్న బిడ్డలు ఉంటారు, కట్టుకున్న భార్య తల్లి అందరు ఉంటారు. గుర్తుంచుకొని కొంచెం మంచిగా ఆలోచించి మాట్లాడండి అన్న.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.